అనకాపల్లి ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్లో అంబరాన్నంటిన సంబరాలతో 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు. జాతీయ జెండా ఆవిష్కరణ చేసి పెరేడ్ వందనం స్వీకరించిన రాష్ట్ర హోం మంత్రి వంగలపూడి అనిత. స్వాతంత్ర్య దినోత్సవ సంబరాలు గత 3 రోజులుగా నియోజకవర్గంలో మేరా భారత్ మహాన్ అనే విధంగా సాగాయి. 15 ఆగస్టు నాడు ప్రభుత్వ కార్యక్రమం వివిధ పాఠశాల విద్యార్థినులతో భారతమాతకు జేజేలు, బంగర భూమికి జేజేలు అంటూ నృత్య గీతాలతో ఆహుతులను ఆహ్లాదపరిచారు. దేశభక్తి ప్రతి గుండెను తాకేటట్టు చేసి home minister, MP CM Ramesh, MLA Konathala, collector Vijayakrishnan, SP Deepika తదితర అతిథుల అభినందనలు అందుకున్నారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో విధి నిర్వహణలో అత్యున్నత ప్రతిభ కనబరిచిన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను అందజేశారు.
కాషాయ రంగు త్యాగానికి, తెలుపు రంగు శాంతికి, ఆకుపచ్చ రంగు పాడి పంటలకు గుర్తు. అటువంటి మూడు రంగులు కలిగిన భారత జాతీయ పతాకానికి సంకేతంగా ఉన్న బెలూన్లని
కొంచెం ఇటు జరగండి, జరగండి. రోడ్ చూపెట్టండి. వెళ్ళారండి, కొంచెం పక్క.
సందర్భంగా జిల్లా ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేడు 78వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలను అనకాపల్లిలో స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో మీతో జరుపుకునేందుకు అవకాశం లభించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. 1947 ఆగస్టు 15న మన బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందాము. ఈరోజు మనం దేశానికి స్వతంత్రం అందించిన వారిని, వారి త్యాగాలు మరియు మన దేశ అభివృద్ధి గురించి ప్రేరణ పొందడానికి కూడా ఇది ఒక మంచి అవకాశం. మన భారతదేశ స్వతంత్రం కోసం ఎందరో మహానుభావులు తమ ప్రాణాలను తృణప్రాయంగా భావించి ఆంగ్లేయుల పరిపాలన నుంచి భరతమాతను విముక్తి చేసేందుకు పోరాటం సాగించారు. స్వతంత్ర సాధనే పరమావధిగా భావితరాల వారికి స్వేచ్ఛాయుత ప్రశాంత జీవనం అందించడమే లక్ష్యంగా ముందుకు సాగి అహర్నిశలు శ్రమించి స్వతంత్రం కోసం ప్రాణాలను సైతం అర్పించిన త్యాగధనులకు నిండు మనస్సుతో నివాళులర్పిస్తున్నాను. వారి త్యాగాలను స్మరించుకుంటూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకే వారి త్యాగాలను వృధా కానివ్వకుండా మన దేశ ఉన్నతికి, రాష్ట్ర అభ్యున్నతికి మన వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. వారు ఎలా అయితే మన దేశాన్ని గొప్పగా చూడాలని కలలు కన్నారో ఆ కలలను మనం సాకారం చేయాలి. ప్రపంచవ్యాప్తంగా మన దేశ కీర్తి ప్రతిష్టలు పెంపొందేలా చేయటం మన బాధ్యత అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. స్వతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సరోజినీ నాయుడు మొదలైన వంటి ఎంతో మంది నాయకుల నాయకత్వం, ఆలోచనలు మరియు ఉద్యమాలు మన స్వతంత్ర సాధనకు మార్గదర్శకమయ్యాయి. దేశ స్వతంత్ర పోరాటంలో తెగువ చూపిన అల్లూరి సీతారామరాజు వంటి ఎందరో మహానుభావులు ఈ జిల్లా పరిసర ప్రాంతాల నుంచి పోరాటం సాగించడం మన జిల్లాకు.
Yeah.